Welcome to Y5 TV. CM Revanth Reddy ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. చేనేత కార్మికుల సంక్షేమం కోసం తీసుకువచ్చిన telangana నేతన్నకు భరోసా పథకంకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. తాజాగా నేతన్నలకు సహాయం చేసే భరోసా పథకం మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పథకం వివరాలు, అర్హతలను వెల్లడించింది. జియో ట్యాగ్ చేసిన మగ్గాలపై పనిచేస్తున్న నేతన్నలకు 18,000 రూపాయలు, అనుబంధ కార్మికులకు 6,000 రూపాయల ప్రోత్సాహం అందించనున్నది. ఏడాదికి 2 విడతలుగా అందించనున్న ఈ ప్రోత్సాహం కింద 40,000 మంది చేనేత అనుబంధ కార్మికులకు లబ్ధి చేరనుంది. కాగా నేతన్నకు భరోసా పథకం కోసం ప్రభుత్వం బడ్జెట్లో 48 కోట్లు కేటాయించింది. 18 సంవత్సరాలు నిండిన నేత అనుబంధ కార్మికులందరికీ ఈ పథకం వర్తిస్తుంది. జియో ట్యాగ్ చేయబడిన మరమగ్గాలపై పనిచేసే కార్మికులు అర్హులని తెలిపింది. ప్రీలూమ్, ప్రిపరేటరీ పనులైన dyeing and tying, designing, warping, winding, sizing వంటి అనుబంధ పనులు చేసే కార్మికులు కూడా ఈ పథకానికి అర్హులని మార్గదర్శకాల్లో పేర్కొంది. చేనేత వృత్తిదారు వారి వార్షిక ఆదాయంలో కనీసం 50% పొందుతున్న వారు అర్హులుగా గుర్తించబడతారు. ఈ పథకం కింద అర్హులైన నేత అనుబంధ కార్మికులకు వేతన ప్రోత్సాహం నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లోనే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనున్నది.